షాద్నగర్ నియోజకవర్గం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోషణ మాసం కార్యక్రమంలో పాల్గొన్నారు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, district welfare officer Padmajaramana, I C D S అధికారిని Nagamani, deputy D M H O Vijayalakshmi, health educator Srinivas, doctor Sravanthi, supervisor Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆహారంలో అన్ని పోషక పదార్థాలు సరైన మోతాదులో ఉండే ఆహారాన్ని పోషకాహారం అంటారని, సాధారణంగా వ్యక్తి యొక్క శారీరక మరియు మానసిక పెరుగుదల సక్రమంగా ఉండాలంటే ఆహారం ఎంతో అవసరం అన్నారు. ఐసీడీఎస్ అధికారులు సిబ్బంది మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు పోషకాహార మాసంగా నిర్వహించడం జరుగుతుందని, సరైన పోషకాహారం మరియు ఆరోగ్య ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల యొక్క ప్రాముఖ్యతను చెప్పడానికి సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై వరకు జాతీయ పోషకాహార మాసాన్ని జరుపుకుంటామని అన్నారు. ఇందులో ఆరు మండలాలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు, ఉర్దూ మీడియం విద్యార్థినులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా దగ్గర నా దగ్గర ఉన్నాయా లేవా?
ఇప్పటికే ఏడుస్తుంది. మాకు తెలుసు కానీ అందుకనే ఇచ్చినాము. ఇప్పటికే ఏడుస్తుంది నా మీద.
మీరు అందరు నవ్వుతుండ్రు కదా బిడ్డ.
తీర్చిదిద్దే బాధ్యత తల్లి మీ చేతిలో పెడుతుంది తన బిడ్డను. కాబట్టి మీరు చాలా లాలించి ఆలించి పాలించి వారికి అన్ని విధాలా కూడా పౌష్టికాహారాన్ని మీరే అందిస్తున్నారు. కాబట్టి తల్లి కేవలం పాలే ఇస్తుంది కాబట్టి మీరు ఆ బిడ్డకు అన్ని రకాల పౌష్టికాహారాలు సరఫరా చేస్తుంది ప్రభుత్వం. వారికి టైం టు టైం మీరు ఇస్తున్నందుకు ఆ పిల్లలు దృఢంగా, వారి శరీరం దృఢంగా ద్రౌఢంగా పెరగడానికి కూడా మీరు అందరూ కృషి చేస్తున్నారు. కాబట్టి ఇంకా తల్లులకు ఇంకా చెప్తా ఉంది, డిఎంఎన్హెచ్ఓ కూడా చెప్పారు, తల్లులు ఏ విధంగా అయితే ఉంటారో వారికి టైం టు టైం ఏం తీసుకోవాలో వారు కూడా అన్ని సూచనలు చేసిర్రు. మిగతా టీచర్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ వారోత్సవాల సందర్భంగా ఏదైతే ప్రకృతి సిద్ధంగా తినే వస్తువులు ఏవైతున్నాయో ప్రతి పిల్లవానికి, ప్రతి తల్లికి అందజేయడానికి మీరు చైతన్యవంతులుగా వారిని తీర్చిదిద్దుతారని నాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను. ప్రభుత్వం మారింది, ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి మీకు ఈ యొక్క గ్రామీణ స్థాయిలో జీవన శైలి ఏ విధంగా ఉంటుందో మీ అందరికి తెలుసు. ఇవాళ ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పాలకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఒక తల్లి తన కుటుంబ సమస్య గురించి మీకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అంగన్వాడీ టీచర్లు కానీ, సూపర్వైజర్లు కానీ, సిడిపోలు కానీ, పీడీలు కానీ అందరికీ తెలుసు ఈ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వాలు ఏం చేసిపోయినాయి, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీకు నిజం తెలుసు. ఆ విషయాలను కూడా మీకు తెలుసు. రాష్ట్ర పరిస్థితి అంతా ఆర్థికంగా దిగజార్చి అప్పుల కుప్పం చేసి ఇలా చిప్ప చేతికిస్తే ఒక రైతు బిడ్డ ఏం చేస్తుండో మీ అందరికి తెలుసు. మేమందరూ కూడా మీ మేలు కోరి మీరు మీరు చేసే సేవ ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ టీచర్ల యొక్క పీడీ గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్లకు, సూపర్వైజర్లకు, అదేవిధంగా పిల్లలకు, పాత్రికేయులందరూ కూడా మనమందరం కూడా ఇవాళ పౌష్టికాహారం అంటే ఈ మధ్యలో ఈ ఆధునిక యుగంలో, ప్రాచీన కాలంలో, గత కాలంలో కూడా ప్రకృతి సిద్ధమైన ఆహారాలు మనం సేకరించినప్పుడు, తిన్నప్పుడు ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా మనం బలవంతులుగా ఉండేవాళ్ళం. శారీర దారుఢ్యం బాగా గట్టిగా ఉండేది. కానీ ఈ మధ్యలో మన ప్రకృతి సిద్ధమైన వస్తువులు తింటలేము, మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి ఫుడ్డును నివారించవలసిన బాధ్యత కింది స్థాయి నుంచే పిల్లలు, అంగన్వాడీ స్థాయి నుంచే పిల్లలను పౌష్టికాహారం అలవాటు చేయాలి, అన్ని విషయాలు కూడా చర్చించాలనే యొక్క సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం మనం అందరం కూడా చేసుకుంటున్నాం, జరుపుకుంటున్నాం. కాబట్టి ఏదో మీటింగ్లు పెట్టి మాట్లాడినంత మాత్రంలా కాదు, ఇది ఆచరణలో పెట్టాలి. నేను చెప్తున్నా స్వయంగా, మేము చిన్న
ప్రతి మగపిల్లాడు అక్కడ అఘాయిత్యమైంది, ఇక్కడ ఈ అఘాయిత్యమైంది అంటే కూడా అది మనం మన బిడ్డలే చేసేది. ఆ బిడ్డలకు మంచి ప్రవర్తన మనమే నేర్పించాలి. కాబట్టి ఈ పౌష్టికాహార వారోత్సవాలకి ఇక్కడ బోనం చేసాం సార్. ఒక బోనం రూపకంగా మీ తృణధాన్యాలన్నీ పెట్టేసి పౌష్టికాహారం అంటే ఈ బోనం రూపంలో అక్కడ సామలు, అరికలు, తైదలు, గోధుమలు, ఉలువలు, మినుములు అన్నీ ఉన్నాయి. అంటే ప్రతిరోజు ఆహారంలో తినాలి. ఉలువలు చారు పెట్టుకొని తినాలి. పెసర్లు అవి ఉన్నాయి కదా శనగలు, అవి మొలకెత్తించుకొని తినాలి. మిగతాయి రొట్టె రూపకంగా, జావ రూపకంగా. కేవలం మనం కుక్కర్లో రైస్ పడేసి చికెన్ ఫ్రై చేసుకోవడము, లేకుండా ఒక ప్యాకెట్ పెరుగు తెప్పించుకోవడము, తిని సీరియల్ చూడడము, టైం పాస్ చేయడం, పనికి వాళ్ళ కబుర్లు పెట్టుకునే కంటే ఈ మంచి అలవాట్లకి మంచి భోజనం చేసి మంచి భవిష్యత్తు బిడ్డలకు ఇవ్వాలని నేను తెలియజేస్తున్నాను. ఇందాక మన డాక్టర్ గారు కూడా గైనిక్ విషయంలో, ఆరోగ్య విషయంలో కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి, అట్లాగే డిఎంఎన్హెచ్ఓ గారికి, అట్లాగే మన అంగన్వాడీకి సంబంధించిన సిఐటికు లీడర్ ఉన్నటువంటి రగన్న గారికి, అట్లాగే బాబరన్న గారికి, చల్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగతా బా శ్రీకాంత్ రెడ్డి గారు, సారీ సారీ అవును, సత్యనారాయణ గారు, బాలరాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన చిన్నారులకి, తల్లులకి, అందరికీ కూడా, పాత్రికేయులకి ముఖ్యంగా ఎన్నో పనులు ఉన్నప్పటికీ పిలవగానే ఇక్కడికి వచ్చేసి మన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన కోఆర్డినేషన్ చేసిన అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అట్లాగే సార్, ఈరోజు ముఖ్య విషయం అంటే ప్రతి సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో పౌష్టికాహార వారోత్సవాలని, పోష పోషణ మాసం అని ఒక నెలంతా నిర్వర్తి నిర్వహిస్తుంటాం. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి తల్లిని, ప్రతి బిడ్డను పిలిచి ఇక్కడ ఉండే తక్కువ ఖర్చుతో అక్కడ స్థానికంగా పండే ఆకుకూరలు, కాయగూరలు, సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ తినడం వల్ల, కల్తీ లేని ఆహారం తినడం వల్ల ఆరోగ్యం ఎంతో.
అలాగే వేదిక మీద ఉన్న ఆ, ఆ, పెద్దలందరికీ, ఆ, ఇక్కడ విచ్చేసిన సూపర్వైజర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, ఆ, అలాగే ఆ, ఇక్కడ పిల్లలకి, మీడియా సహోదరులకి నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మెయిన్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఎందుకనంటే పోషణ్ మహాన్ అనేది మన గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇది ఆ, ముఖ్యంగా చెప్పాలంటే ఇది అంగన్వాడీ సెంటర్స్ వాళ్ళు, ఐసిడిఎస్ వాళ్ళు, తర్వాత గవర్నమెంట్ డాక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, తర్వాత సిస్టర్స్, ఆశా వర్కర్స్ కలిపి చేసే ప్రోగ్రామ్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మేము అమ- మే- అమేకమయ్యి ఇద్దరం కలిసి కట్టుగా చేస్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తుంది. మెయిన్గా చెప్పాలంటే మీకు ఇంతకుముందు ఒక గంట ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పడం జరిగింది. Rangareddy district government D M H O office నుంచి మాకు ఒక లిస్టు ఇవ్వడం జరిగింది. శామ్ అండ్ మ్యామ్ అంటే, శామ్ అంటే severe malnutrition programme, ma'am అంటే మోడరేట్ అక్యూట్ మాల్ న్యూట్రిషన్ programme. ఈ ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే శామ్ అంటే సివియర్ అన్నమాట. సివియర్ మాల్ న్యూట్రిషన్ చైల్డ్ మన రంగారెడ్డి జిల్లాలో రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లలు ఉన్నారు, రెండు వందల చిల్లర ఉన్నారు. సో ఈ పిల్లల పట్టిక అతి త్వరలో నేను తీసుకొస్తున్నాను. ఈ ఏ ఏ ఏరియా రిలేటెడ్ ఉన్నారు, ఏ ఏ సబ్ సెంటర్ వైజ్గా ఉన్నారు అనేది ఆ పట్టిక కంపల్సరీ వస్తుంది. అది ఆల్రెడీ రిలీజ్ చేశారు, డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది ఉన్నారు అనేది ఆ పట్టిక తీసుకొస్తాం. దాన్ని బట్టి మనం వాళ్ళకి రి- అలాగే moderate nutrition, mild, moderate, severe ఉంది. మోడరేట్ అక్యూట్ మాల్ న్యూట్రిషన్ పిల్లలేమో మన దగ్గర దాదాపుగా మనకు వస్తుంది. ఏ ఏరియా నుంచి ఏ రిలేటెడ్ గా ఎంతమంది ఉన్నారు అనే పట్టిక వస్తుంది. దాన్ని బట్టి మనం వాళ్ళని గుర్తించి గ్రోత్ చార్ట్ అనేది మనం చేసేసి వాళ్ళకి ఆ తగు ట్రీట్మెంట్, తగు జాగ్రత్తలు వాళ్ళకి మనం అందించవలసి వస్తుంది. అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళకి మెయిన్ గా మీకు ఇంతకుముందు నేను చెప్పినట్లు ఏంటంటే కంపల్సరీ వాళ్ళకి హండ్రెడ్ టాబ్లెట్స్ వాళ్ళకి మనం అడ్వైజ్ చేయాలండి. ఫోలిక్ యాసిడ్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ ఇవన్నీ గవర్నమెంట్ లో పుష్కలంగా ఉన్నాయి. మీ అంగన్వాడీ సెంటర్లలో కానీ రిలేటెడ్ ఆశాకి, ఏఎన్ఎంకి, మెడికల్ ఆఫీసర్కి మీరు ఒకవేళ ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే మేము తగు జాగ్రత్తలకు మేము ఇస్తాము. అలాగే కొంతమందికి టాబ్లెట్స్ పడకపోతే ఇంజెక్షన్స్ డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ రంగారెడ్డి నుంచి కొన్ని కాస్ట్లీ ఇంజెక్షన్స్ ఉన్నాయండి. అవి ఫెర్రస్ ఫెర్రిక్ ఆస్కార్బేట్ అని, కొన్ని ఫెర్రస్ మాల్టోజ్ అని కొన్ని ఇంజెక్షన్స్ కూడా మాకు సప్లిమెంటేషన్ ఇవ్వడం జరిగింది. అవి బయట ఒక్కొక్కటి ఐదు నుంచి పదివేలు ఛార్జ్ చేస్తారు. కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి ఇప్పుడు ఏ ఏ సబ్ సెంటర్ అయితే ఉన్నదో అక్కడ నుంచి మీకు అవన్నీ ఫ్రీగానే ఇస్తున్నాము. చాలా మందికి మేము ఎనీమికి అంటే ఎనీమియా అంటే రక్తహీనత ఉన్న వాళ్ళని గుర్తించి మేము ఆ ఇంజెక్షన్స్ అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా మందికి మేము వాళ్ళకి ఆ హిమోగ్లోబిన్ పెరిగేటట్టు చేస్తాము. ఎందుకంటే అదొక ఇంజక్షన్ మనం ఇస్తే దాదాపుగా మూడు ప్యాకెట్ల బ్లడ్ ఎక్కించినంత పవర్ ఉంటుంది. సో కాబట్టి ఒక్క ఇంజక్షన్ ఇస్తే మనము దాదాపు వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది అంగన్వాడీ టీచర్స్ కానీ అంగన్వాడీ సూపర్వైజర్స్ కానీ వాళ్ళకి అడ్వైజ్ చేసేసి వాళ్ళకి ఏమన్నా హెల్ప్ఫుల్ కావాలంటే మా మెడికల్ టీం ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటుంది. ఏ టైం అయినా ఎల్లవేళలా మీకు వెన్నుదన్నుగా ఉండేది మా టీం కాబట్టి. సో కాబట్టి మీరందరూ ఏ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మాకు ఇన్ఫార్మ్ చేయాలి. అలాగే పిల్లల గురించి, మాల్ న్యూట్రిషన్ గురించి, పిల్లలు మీ దగ్గర చిన్న పిల్లలు వస్తారు, జీరో నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్లు శామ్.
ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, భారతాల చేసిగా ఊరంతా.
మనం ఇప్పుడు జంక్ ఫుడ్ ఏమి తినకూడదు. స్కూల్ పిల్లలకు కూడా, తల్లులు కూడా వాటికి ప్రోత్సహించకూడదు. డబ్బులు ఇచ్చి అక్కడ ఏదో కొనుక్కొని తినండి అని ఏ తల్లి కూడా చెప్పకూడదు. వీలైతే ఇంట్లోనే మొలకెత్తి శనగలు, పల్లీలు అవన్నీ అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చి ఒక డబ్బాలో వేసి దీన్ని నానబెట్టేసి ఆ మొలకెత్తిచ్చిన ధాన్యం తినడం వల్ల, ఆ తృణ తృణధాన్యాలు తినడం వల్ల పిల్లలకి ఆరోగ్యం ఎంతో బాగుంటుంది.
ఉండని
ఆ సాయంత్రం కూడా బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు ఏం కొనియకుండా కాస్త పల్లీలు, మంచి నువ్వులు, బెల్లం అన్నీ మూడు ఒక దగ్గర చేసి చిన్న ముద్దలు చేసి ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళి వచ్చాక ఒక రెండు పీసులు ఇస్తే అది కూడా బాగుంటుంది. అట్లాగే ప్రతి తల్లి కూడా పెరటి తోటలు పెంచుకోవాలి. బచ్చల తీగ తోట, అదేంటి తోటకూర, బీరకాయలు, సోరకాయలు, దొండకాయలు ఒక రెండు మొక్కలు వేస్తే ఆ పెరట్లో కల్తీ లేనటువంటి కూరగాయలు మనం పండించుకొని బిడ్డలకు ఇచ్చినట్టు వాళ్ళం అవుతాం. కల్తీ లేని ఆహారం ఇవ్వాలంటే ప్రతి తల్లి కృషి చేయాలి. ఆ సంతకెళ్ళి ఐదు వందలు తీసుకొని పోతే ఏదో తెచ్చుకుంటే మందులు కొట్టినవి తీసుకొచ్చి సరిగ్గా కడిగి కడగక వండుకొని తినడం వల్ల అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. రండి సర్పంచ్ విశ్వం గారికి, మాజీ కమిషనర్ మున్సిపల్ చైర్మన్ గారికి, విజయ్ కుమార్ గారికి కూడా అట్లాగే వేదిక మీదకి రావాల్సిందిగా. అయితే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, తల్లులకు ముఖ్యంగా ప్రతి అంగన్వాడీ టీచర్లు మీ పరిధిలో వెయ్యి మంది తల్లులు ఉంటారు. పెరటి తోటలు పెంచుకోవాలి. ఏం పెంచుకోవాలి? పది మిరప చెట్లు, టమాటా, వంకాయ, బీరకాయ ఆ పెరట్లో కానీ పొలాలు మామూలుగా ఊళ్ళలో.